Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గణపతి విగ్రహాలను తీసుకెళ్తూ ఉండగా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. విద్యుత్ ఘాతానికి గురై పలువురు దుర్మరణం చెందారు. కామారెడ్డి జిల్లాలో ఓ యువకుడు మృతి చెందాడు. మరో యువకుడికి తీవ్ర గాయాలైనట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. వినాయక చవితి నేపథ్యంలో మండపాల్లో ప్రతిష్ఠించేందుకు గణేశుడి భారీ విగ్రహాలు తీసుకొస్తూ విద్యుద్ఘాతానికి గురై యువకులు ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు పెరిగిపోతున్నాయి. తెలంగాణలో ఇప్పటి వరకు కూడా నలుగురు ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్లో కృష్ణాష్టమి వేడుకల్లో ప్రమాదం జరిగి ఆరుగురు చనిపోయిన గంటల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రమాదాలు జరగడం తీవ్ర విషాదాన్ని నింపుతోందని చెప్పుకోవచ్చు. కామారెడ్డి జిల్లా ఆరేపల్లి శివారులో జరిగిన ప్రమాదంలో సిరిసిల్లకు చెందిన కొమ్ము లక్ష్మీనారాయణ అనే యువకుడు మరణించాడు. సిరిసిల్ల జిల్లాకు చెందిన విశ్వనాథ గణేష్ మండలికి చెందిన సభ్యులు గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చేందుకు నిజామాబాద్ జిల్లా పెర్కిట్ గ్రామానికి బయలుదేరారు. వినాయక విగ్రహాన్ని కొనుగోలు చేసి సిరిసిల్ల జిల్లాకు బయలుదేరారు. సరిగ్గా కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం ఆరేపల్లి స్టేజ్ వద్దకు రాగానే గణపతి విగ్రహానికి విద్యుత్ వైర్ తగలడంతో గణపతి విగ్రహానికి ఆనుకుని ఉన్న లక్ష్మీనారాయణ అక్కడికక్కడే మృతి చెందాడు. సాయి కుమార్ అనే మరో యువకుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే గణేష్ మండలి సభ్యులు గాయపడిన సాయి కుమార్ను చికిత్స నిమిత్తం కామారెడ్డి ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని పరిస్థితిని సమీక్షించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కామారెడ్డి ఏరియా హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఈ మేరకు మాచారెడ్డి పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వినాయక విగ్రహాలను తీసుకెళ్లే సమయంలో యువత చాలా జాగ్రత్తలు పాటించాలని కూడా పోలీసులు కూడా సూచిస్తూ ఉన్నారు. మొన్న కృష్ణాష్టమి రోజు కూడా ఏ విధంగా ఎలాంటి ఘటన జరిగిందో కూడా మనం చూసాం. అనుకోకుండా కరెంటు వైర్లు తగిలి కూడా అప్పటికప్పుడు ఒక నలుగురు చనిపోయిన పరిస్థితి కూడా మనకు కనిపించింది. ఇదే నేపథ్యంలో మనకి ఇంకొక వారం రోజుల్లో వినాయక చవితి ఉత్సవాలు కూడా ఉన్నాయి. ఇదే నేపథ్యంలో యువత కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటుంది. ఇదే నేపథ్యంలో భారీ ఎత్తున విగ్రహాల్ని కూడా తీసుకువెళ్తూ ఉంటారు. వారి వారి మండపాల్లో అలంకరించుకోవడానికి తీసుకెళ్తూ ఉంటారు. ఇదే నేపథ్యంలో అనుకోని ప్రమాదాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. కరెంటు వైర్లు ఎంత ఎత్తున్నాయో కూడా మనం చూసుకోవాలి. అనుకోకుండా ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఒక పక్క మనం ఆనందంతో ఆ వినాయకుడి విగ్రహాల్ని తీసుకెళ్తూ ఉంటాం. బట్ ఇక్కడ కూడా ఆ కేరింగ్ అనేది చాలా అవసరం. ఆ కేబుల్స్ అనేవి ఎంత ఎత్తులో ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, అందులో వర్షాకాలం ఎక్కడ పడితే అక్కడ కూడా కరెంట్ షాక్స్ తగులుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా పోలీసులు కూడా ఒక రకమైన హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు.